V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఇప్పుడున్న సమాజ పరిస్థితిని చూస్తుంటే ఎక్కువగా పాపాలు చేసిన వాళ్ళే చాలా ప్రశాంతంగా ఎక్కువ ధనవంతులుగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. కానీ మన పెద్దవాళ్ళు చెప్తూ వచ్చేది ఏంటి అని అంటే, పాపం చేయకూడదు, అనవసరంగా ఎవరిని కూడా నొప్పించకూడదు, అదే ధర్మం, మనం అలా ఉంటేనే మనకంతా బాగుంటుంది అని చెప్పి అంటారు. కానీ ఇప్పుడు అంతా తలక్రిందులుగా ఉంది. ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది, అరే నేను ఇంత నిజాయితీగా ఉన్నా నేనే ఇబ్బంది పడుతున్నా, వాడు పెద్ద దరిద్రుడు అయినా వాడే బాగున్నాడు, మరి ఏంటి అసలు వాస్తవం, వాళ్ళు చెప్పింది ఎంతవరకు వాస్తవము అని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతున్నాం. ఏం చెప్తారు దీని గురించి?
ఇది మీ ఒక్కళ్ళకే కాదు, చాలా మంది, కొన్ని లక్షల మందిలో ఈ అభిప్రాయం ఉంది. ధర్మంగా ఉన్న వాళ్ళే కష్టపడుతున్నారు, అధర్మంగా ఉన్న వాళ్ళు రాజ్యాలు ఏలుతున్నారు అని. శ్రీరామచంద్రుడు కష్టాలు పడ్డాడు, మరి రావణాసురుడు సకల భోగాల్ని అనుభవించాడు కదా. కానీ what is the climax?
<laughs> అవును, అంటే ఆలస్యమైంది, ఇబ్బందులు పడ్డారు, కానీ ఫైనల్ రిజల్ట్ ఎవరికి ఏది చెందాలో అదే.
కదా. శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతారం యొక్క ఆంతర్యమే అది. ఏంటి? ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎటువంటి పరిస్థితి ఎదురైనా ధర్మాన్ని వదలకుండా మనిషి అనేవాడు ఎలా బతకాలి, కష్టాలను ఎదుర్కొంటూ పరిస్థితుల్ని అధిగమిస్తూ ఏ విధంగా ముందుకు సాగాలి అని చెప్పే మానవాళికి చెప్పడానికి అవతరించిన అవతారమే శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అవతారం. ఎందుకు ఇవాళకి శ్రీరామచంద్రుణ్ణి మొక్కుతారు? ఆయన 14 ఏళ్ళు వనవాసం చేశారు, అనేక వేల కిలోమీటర్లు నడిచి అయోధ్య నుంచి శ్రీలంక దాకా వెళ్ళి భార్య తస్కరింపబడితే యుద్ధం చేసి తీసుకొని వచ్చారు.
అవును.
మరి వాళ్ళ రాముడికి గుళ్ళు ఉన్నాయా, రావణాసురుడికి గుళ్ళు ఉన్నాయా?
రాముడికి.
ఎప్పుడైనా ధర్మం ధర్మమే. ధర్మో రక్షతి రక్షితః. మానవుడి యొక్క జీవితం కర్మఫలం ప్రకారమే నడుస్తుంది. భగవంతుడి యొక్క తాసులో వీసమెత్తు కూడా మొగ్గు అనేది ఉండదు. అంటే వీడికి ఫేవర్ చేయాలి, వీడు ఏం చేసినా సరే, వీడు పాపం చేసినా సరే నేను వీడికి సంపదిస్తాను, వీడు పుణ్యం చేసినా వీడిని కష్టాలు పెడతాను అని భగవంతుడి త్రాసులో ఆయన జడ్జిమెంట్లో ఏ మాత్రం హాఫ్ సెంటీమీటర్ కూడా తేడా ఉండదు. కానీ ఇవాళ ఒక వ్యక్తి అనుభవిస్తున్న సంపద ఈరోజు చేసిన పాపపుణ్యాలకు సంబంధించింది కాదు, గతంలో చేసిన పాపపుణ్యాలకు సంబంధించింది ఈరోజు ఆయన అనుభవిస్తున్నాడు.
ఓకే.
ఓకే, ఇప్పుడు చేస్తున్నాడు కదా పాపం, దీన్ని భవిష్యత్తులో అనుభవిస్తాడు.
అవును. ముందరుంది.
అది ఈ జన్మలో అనుభవిస్తాడా, వచ్చే జన్మలో అనుభవిస్తాడా, ఆ పై జన్మలో అనుభవిస్తాడా మనకు తెలియదు.
ఈ జన్మలో ఈ జన్మలోనే అనుభవించే అవకాశం ఉంటుందండి?
100కి 100 రూపాయలు అంటే బ్యాలెన్స్ షీట్. మీరు బ్యాంక్ నుంచి 1000 రూపాయలు డ్రా చేస్తే 1000 రూపాయలు ఖర్చు చేసేస్తే మళ్ళీ డ్రా చేయాలి కదా, కదా.
అంతే
అట్లా ఆ బ్యాలెన్స్ షీట్ అనేది ఇప్పుడు ఈ జన్మలో ఇతని పాపం మొత్తం నశించిపోయింది, ఇంకా పుణ్యరాశి మిగిలిందంటే మోక్షాన్ని పొందుతాడు. పాపంలో ఇంకా బ్యాలెన్స్ ఉందనుకోండి, మళ్ళీ జన్మెత్తాడు, మళ్ళీ దాన్ని అనుభవించాలి, ఆ బ్యాలెన్స్ని అనుభవిస్తూనే ఉండాలి. సో పాపాలు చేస్తూ ఉంటే, సంపద ఉంది కదా అని పాపాలు చేస్తూ ఉంటే, తప్పులు చేస్తూ ఉంటే ఈ పాపరాశి పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ జన్మలో నీకు ఇంత ఆయుర్దాయం ఉంది కదా, ఈ ఆయుర్దాయంలో అది ఫినిష్ అవ్వకపోతే బ్యాలెన్స్ పాపాన్ని అనుభవించడానికి మరు జన్మ తీసుకోవాలి, తప్పదు.
అవును. అది మానవ జన్మైనా వేరే ఇంకేదైనా కూడా తీసుకోవచ్చు.
ఏదైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అది ఏది ఉందనేది దాని వాడి యొక్క కర్మను బట్టి, వాడి యొక్క పాపపు రాశి యొక్క ఆ తీవ్రతను బట్టి ఉంటుంది.
ఓకే.
అర్థమైందండి? సో భగవంతుడి యొక్క సృష్టి సమధర్మంలో ఎటువంటి తేడా ఉండదు. మనం విమర్శిస్తే దేవుడు ఇలా చేశాడు, వాడికి అంత మంచిగా చేశాడు, నన్ను అన్యాయం చేశాడు అని విమర్శిస్తే మీ పాపంలో ఇంకా అకౌంట్లు ఇంకా పెరుగుతూ ఉంటుంది.
అవును.
ఇటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే మనం ఏ విత్తనాలు నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి. ఇక్కడ మానవ జన్మలో విత్తనాలంటే అర్థం ఏంటి? మనం
మనం చేసే పనులు, మాటలు.
మాట్లాడే ప్రతి మాట ఒక విత్తనం, మనం చేసే ప్రతి ఆలోచన ఒక విత్తనం, మనం చేసే ప్రతి పని ఒక విత్తనం.
ఓ.
అంటే కర్మేంద్రియాలతో జ్ఞానేంద్రియాలతో మనం చేసే కర్మలు ఏవైతే ఉన్నాయో, పనులు, కర్మ అంటే పని, ఏవైతే ఉన్నాయో వాటిని అవి ధర్మంగా ఉంటే పుణ్యం వస్తుంది, అధర్మంగా ఉంటే పాపం వస్తుంది.
పని. ఓకే.
అర్థమైందండి? మనసా వాచా కర్మణ, మానసికంగా కానీ వాచకంగా కానీ చేసే పనుల రీత్యా కానీ త్రికరణ శుద్ధిగా మనం మంచిగా ఉంటే మంచి ఫలితం వస్తుంది. దీని ఫలితం ఇవాళ మీరు దరిద్రాన్ని అనుభవిస్తున్నారు, ఇవాళ మీరు కష్టాలను పడుతున్నారంటే అది ఇవాల్టి ఫలితం కాదు, గతంలో చేసిన దాని తాలూకా యొక్క ఎఫెక్టు.
ఓకే.
ఇది తెలుసుకోవాలి. దీన్ని నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను స్వామి అని భగవంతుని నిందించే కన్నా భగవంతుణ్ణి ప్రార్థించాలి. స్వామి, నా కర్మ ఫలితాన్ని బట్టి నేను జీవితాన్ని అనుభవిస్తున్నాను, ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను, దీన్ని తట్టుకునే బలాన్ని ఇవ్వు.
తట్టుకొని పడిపోకైతే మళ్ళీ ఇంకో జన్మెత్తి మళ్ళీ దీని బ్యాలెన్స్. ఇప్పుడు కొట్టిన ఒక దెబ్బకి నేను పడిపోయాను అనుకోండి, ఇంకా 4 దెబ్బలు బాకీ ఉన్నాయి.
అవును.
మరి ఆ 4 దెబ్బలు తీరాలంటే మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి.
ఓకే.
ఓకే, నేనేమంటానంటే మనం చేసేది ధర్మబద్ధంగా ఉండాలి. తెలిసి తెలియక చేయొచ్చు. భగవంతుడిని ఏమని ప్రార్థించాలంటే నా కర్మని నేను కర్మని తొలగించమని దేవుణ్ణి ఎప్పుడూ కోరుకోకూడదు. కర్మని తొలగిస్తే ఆయన భగవంతుడా నన్ను ఈ కష్టంలోంచి గట్టెక్కించమంటే ఆయన గట్టెక్కిస్తాడు. కానీ ఆ బ్యాలెన్స్ అలాగే ఉంటుంది.
ఉంటుంది.
బ్యాంకుకి మనం అప్పు తీర్చాలి.
అవును.
అప్పు తీర్చాలంటే కష్టాల్లో ఉన్నారు, నేను తీర్చలేకపోతున్నాను అన్నారనుకోండి, సరేనండి ఒక 2 నెలలు టైం ఇస్తామంటారు.
అవును.
కానీ తర్వాత అయినా మనమే తీర్చాలి కదా.
తీరాల్సింది. వాస్తవం.
అలాగే ఈ కర్మ ఫలితాన్ని మనం అనుభవించక తప్పదు. కనుక భగవంతుణ్ణి కర్మని తొలగించమని అడగకూడదు, కష్టాలు తొలగించమని అడగకూడదు, కష్టాలని తట్టుకొని నిలబడే శక్తిని ఇమ్మని అడగాలి.
అడగకూడదు.
ఈ కర్మ తొలగిపోవాలి. ఏది అనుభవించాలో, ఎంత కొడతావో కొట్టు, ఎంత ఏది అనుభవించాలో అదే అనుభవిస్తాను తప్ప లేని శిక్ష ఆయన ఏం వేయడు.
అవును.
భగవంతుడు ఎవరి అందరము కూడా సకల చరాచర జగత్తులో ఉన్న ప్రాణికోటి మొత్తం ఆయన పిల్లలు. పిల్లల మీద ఒకళ్ళ మీద ప్రేమ, ఒకళ్ళ మీద కక్ష ఉంటుందా తల్లిదండ్రులకి?
ఉండదు.
అట్లాగే భగవంతుడికి కూడా ఒకళ్ళ మీద ప్రేమ, ఒకళ్ళ మీద కక్ష, ఒకళ్ళ మీద స్వార్థం, ఒకళ్ళ మీద ఇది ఉండదు.
ఉండదు.
ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి.
అవును.
మనం చేసే కర్మను బట్టే, మనం చేసే పనులను బట్టే మన జీవితం ఏర్పడుతుంది. దీన్ని తెలుసుకొని జాగ్రత్తగా అడుగులు అడుగేసుకుంటూ తూచా తప్పకుండా, బ్యాలెన్స్ తప్పకుండా, ఎక్కడా ఒక మాట జారకుండా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకు? మనం ఏ విత్తనం నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి. ఇది ఒక చిన్న సిద్ధాంతాన్ని గుర్తుపెట్టుకోవాలి.
లాజిక్.
మనం ఏ విత్తనం నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి. వేప విత్తనాలు నాటితే వేప పళ్ళు వస్తాయి, మామిడి విత్తనాలు నాటితే మామిడి పళ్ళు వస్తాయి. వేప విత్తనాలు నాటి మామిడి పళ్ళ కోసం ఎదురు చూడొద్దు, మామిడి విత్తనాలు నాటితే వేప పళ్ళు వస్తాయని భయపడద్దు.
చేసే ముందే ఆలోచన ఉండాలి.
ఆలోచన ఉండాలి. అసలు సింపుల్గా పాపం పుణ్యం అంటే అర్థం ఏంటి? పాపం పుణ్యం అంటే అర్థం ఏంటి? మన వల్ల ఒకళ్ళు బాధపడితే అది పాపం, మన వల్ల ఒకళ్ళు ఆనందపడితే అది పుణ్యం. Simple logic.
సింపుల్‌గా.
దీనికి శాస్త్రాలు గ్రంథాలు తిరగేయాల్సిన అవసరం లేదు. మన మాట వల్ల కానీ, మన పని వల్ల కానీ, మనం చేసిన చర్య వల్ల కానీ, లేదా మన ఆలోచన వల్ల కానీ ఒకళ్ళు బాధపడితే అది పాపం, ఒకళ్ళు ఆనందపడి సుఖపడితే అది పుణ్యం.
ఇంతే లెక్క, ఇదే జీవితం. దీంట్లో భగవంతుడి యొక్క త్రాసులో ఏమాత్రం ఒకళ్ళ యందు హెచ్చు తగ్గులు, ఒకళ్ళ యందు ప్రేమ, ఒకళ్ళ యందు కక్ష ఉండదు.
ఉండదు.
ఒకవేళ ఎవరైనా దైవ నింద కానీ, గురునింద కానీ, పరిస్థితులను కానీ నింద చేస్తే అది మళ్ళీ పాపంలో పెరుగుతుంది.
హ్మ్.
మీకు ఆల్రెడీ 100 టన్నుల పాపం ఉంది, మాట్లాడుతున్నా కొద్దీ ఆ 100, 110, 120, 130, 150 అవుతూనే ఉంటుంది.
అవును. హ్మ్.
ఇది తెలుసుకొని ఎంత వీలైనంత మౌనంగా ఉండి మౌనంగా జీవితాన్ని వెళ్ళదీసి చేసే పనులన్నీ సత్కార్యాలుగా సత్కర్మలతో నిండి ఉంటే మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకుండా చూసుకుంటూ, మన వల్ల ఎదుటి వాళ్ళంటే ఎదుటి ప్రాణి, అది ఈగా దోమ కూడా అయి ఉండొచ్చు,
ఆ! హ్మ్. అవును. ఆ!
అది ఈగా దోమ అయినా కూడా అయి ఉండొచ్చు,
అంటే ప్రాణంతో ఉన్న ఏ జీవి అయినప్పటికీ.
ఏ జీవైనా సరే మన వల్ల బాధపడితే అది పాపం, మన వల్ల ఆనందపడితే అది పుణ్యం.
అంటే ఒకరిని ఆనంద పెట్టకపోయినా పర్లేదేమో గానీ, ఇబ్బంది పెట్టే పనులు చేయకుండా ఉండడం మేలు.
ఇబ్బంది పెట్టకుండా ఉంటే పాపపు రాశి పెరగదు, ఇబ్బంది పెడుతూ ఉంటే పాపపు రాశి పెరుగుతుంది.
హ్మ్. అంతే.
ఇక్కడ ఇబ్బంది పెడుతున్నావు, ఇక్కడ ఆనంద పెడుతున్నావు అనుకో, ఇటు ఇది పెరుగుతుంది, ఇది పెరుగుతుంది, ఫైనల్గా ఏది బ్యాలెన్స్ ఉంటే మళ్ళీ దాన్ని అనుభవించక తప్పదు.
ఓహ్!
బ్యాంక్ బ్యాలెన్స్ వేసావు తీసావు, వేసావు తీసావు, ఏంటి
<chuckles> అంటే మనం పుణ్యం చేసినప్పటికి అది అనుభవించడానికి మళ్ళీ జన్మ తీసుకోవాల్సిందే.
అంటే ఈ పుణ్యానికి ఇందులో ఎంత పోయిందో అంత పోతుంది, మిగతాది ఉంటుందిగా.
ఓహ్! ఆ!
ఈ విషయాన్ని, ఈ లెక్కని గుర్తుంచుకొని మనం సత్ప్రవర్తనతో, సన్మార్గంలో, సద్భావనతో ముందుకెళ్తే జీవితం ధన్యం.
ఇప్పుడు గురుగారు, కొంతమంది ఎన్ని రకాల అరాచకాలు చేయాలో అన్నీ చేస్తూ, అధర్మంగా సంపాదిస్తూ, ఇలా చేయడం వల్ల, మంచి చేయడం వల్ల మళ్ళీ అది కర్మ తొలగిపోతుందన్న ఉద్దేశంతో దాన ధర్మాలు రకరకాల సిద్ధాంతాలు పాటిస్తూ ఉంటారు. అది నిజంగా సెట్ అయిపోతుందంటారా అక్కడికక్కడికి?
అదేనమ్మా, దేని లెక్క దానికి ఉంటుంది.
హ్మ్.
ఇంత పాపం ఉంది, ఈ పుణ్యం చేశాడు, ఒక పూజ చేశాడు, ఒక పరిహారం చేశాడు, ఒక ఇది చేశాడు, అంత మాత్రాన దైవం ఇతన్ని తప్పులన్నీ క్షమించేసి తప్పులన్నీ రద్దు చేసేసి అందలం ఎక్కించుకుంటుందని కాదు.
హ్మ్. హ్మ్.
ఇందుకు ఎన్నో రకాల ఉదాహరణలు ఉన్నాయి.
ఆ!
ఎంతోమంది మహానుభావులు, పెద్దలు, వ్యాపారవేత్తలు, ఎంతోమంది డబ్బు గలవాళ్ళు ఇబ్బందులు కూడా పడిన దాఖలాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకప్పుడు పురాతన ఒక పెద్ద ధనవంతుడు గాలి జనార్దన్ రెడ్డి గారు శ్రీకాళహస్తి అమ్మవారికి వజ్రపు చీర చేయించారు.
హ్మ్.
మరుసటి రోజే అరెస్ట్ అయ్యారు.
ఓకే.
అంటే ఈ వజ్రపు చీర అమ్మవారికి ఇవ్వంగానే చేసిన దానికి ఫలితం అనుభవించకుండా పోతుందని అర్థం కాదు.
చేసిన
ఇది గమనించాలి అందరూ. అంటే చేసే పనులన్నీ చేస్తూ ఇటు పుణ్యం కట్టుకోవాలని మనం పూజలు పునస్కారాలు ఇంకే దాన ధర్మాలు చేస్తూ ఉంటే, ఇప్పుడు డబ్బుని డ్రా చేయకుండా మీరు డబ్బుని డిపాజిట్ చేస్తూ ఉంటే బ్యాలెన్స్ పెరుగుతుంది.
అవును.
కానీ మీరు డబ్బు వేస్తున్నారు, మళ్ళీ తీస్తున్నారు, వేస్తున్నారు, తీస్తున్నారు, చివరికి ఏముంటుంది? ఏది ఎక్కువ ఉంటే అదే ఉంటుంది. అందుకని ధర్మం అనేది తెలుసుకోవాలి, ధర్మబద్ధంగా నడవాలి. ధర్మం అనే దానికి కూడా అర్థం చాలా విశేషంగా ఉంటుంది. ఒక వ్యక్తి ఇప్పుడు మీరున్నారనుకోండి, ఒక కూతురుగా మీకు ఒక ధర్మం ఉంటుంది, ఒక భార్యగా మీకు ఒక ధర్మం ఉంటుంది, ఒక తల్లిగా ఒక ధర్మం ఉంటుంది, ఒక ఉద్యోగిగా మీకు ఒక ధర్మం ఉంటుంది. సో ఎవరి పని వాళ్ళు చేస్తూ, ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తూ, నా పని ఏంటి, నా ధర్మం ఏంటి, నేను చేయదగింది ఏంటి, నేను చేయకూడనిది ఏంటి అనేది తెలుసుకొని ముందుకు వెళ్ళడం అనేది మానవ జీవితానికి సార్థకతని ప్రసాదిస్తుంది. ఎదుటి వాళ్ళు బాధపడకుండా ఉంటే అది పుణ్యం, ఎదుటి వాళ్ళు మన వల్ల బాధపడినా దుఃఖపడినా అది పాపం. ఈ విషయాన్ని తెలుసుకొని ముందుకెళ్తే అందరూ సంతోషంగా ఉంటారు.
ధన్యవాదాలు గురువు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.